అదే.
బావ అయితే సెంటర్కి వెళ్తున్నారు కదా, బావ బిర్యానీ పార్సల్ తీసుకురా అంటే రాజీ వంద రూపాయలు పెట్టి బిర్యానీ తీసుకొస్తాను, ఒక్కదాన్ని నీవు నేనే తింటాము, ఇంకా వంద రూపాయలు చికెన్ అను ఇంకా పులావ్ దినుసులు అన్నీ ఒక యాభై రూపాయలు పెడితే అన్నీ తీసుకొస్తే ఇంకా మనం అందరం మన ముఠాలు మొత్తం తినొచ్చు కదా అన్న ధీమాతో తీసుకొచ్చాడు. అది నేను పుట్టింటికి వెళ్తున్నానని ఒక పెద్ద సెలబ్రేషన్ అంట, అందుకని కర్రీ చేస్తున్నాను.
సరే కానీ
ముందుగా అయితే పులావ్ చేసేసుకుందాం.
ఇంగ్రీడియంట్స్ చదువుతావా?
కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, టమాటా, అంటే ఇవన్నీ కర్రీలోకి పులావ్లోకి రెండు కలిపి చేస్తున్నాను. టమాటా, పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఉల్లిపాయ. స్టవ్ ఆన్ చేసేసుకున్నాను.
డాల్డా ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తాము.
అందుకే ఎప్పుడో ఒకసారి కదా చేసుకునేది అని చెప్పేసి ఇప్పుడు వేస్తున్నాను.
కొంచెం డాల్డా డాల్డా వేస్తే టేస్ట్ వచ్చింది కదా.
కొంచెం బాగుంది టేస్ట్ వచ్చింది కానీ ఎక్కువ వాడకూడదు.
రాజీ దాంట్లో కొంచెం ఆయిలా?
అవును బాబా, దాల్ పోసేసుకున్నాను. ఆయిల్ ఆయిల్ అయితే వేడింది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకున్నాం. బాగా వేగేంత ఈ బాగా అయితే వేగేంత వరకు అయితే ఏం చేసేసుకున్నాం. ఓ నానా
రెండు వందలు వేసాడు ఉయ్యాలు కడతారు. గోడ పక్క పైపులది పిల్లలు ఊగుతూ ఉంటారు బయట.
ఎక్కడ?
అడగా ఆడాడుతున్నాం.
అక్కడ పైపులతోనా?
మొన్న పైపులు తెచ్చి
పైపులు పట్ట ఒకటి పెద్దది ఉందిలే, రెండు గుంజలు కడతాలే.
అదే నాన్న పొద్దున తెచ్చి వేయాలని
తెచ్చాను నా కూడా, నేను కూడా ఒకటి తెచ్చామా రెండవది.
దాని బీరుకి ఎత్తి పిల్లలు
రెండు కర్రలు నిలబెట్టి అటు ఇటు కడతారులే, గోవాలో బీచ్లో ఊగుతూ ఉంటారు చూసావా, అలాంటిది.
మసాలా
మసాలా ఉంటుందా?
ఆరు రోజులు ఉంది అత్తమ్మ.
సరేపా.
ఇది అత్తమ్మ వాళ్ళది, ఇది అత్తమ్మ వాళ్ళు ఉండేది.
ఏంది రూమా?
పక్కన సుబ్బు వాళ్ళది.
సుబ్బు వాళ్ళది పక్కన, అటు పక్క ఏమో బాబాయ్ వాళ్ళది.
ఓకే.
నాలుగేళ్ళకి ఇదే రోలు కదా. ఎక్కడ ఎటు కడతాలే.
ఎక్కడికి? పార్క్ కాడికా? పిల్లల బ్యాచ్ మొత్తం తీసుకెళ్తుందండి. మా చెల్లె పిల్లలైనా అలానే ఇంకా సాహసు సుహాసు అందరు తాగి అక్కడ వెళ్ళని పార్క్ ఇక్కడండి దగ్గర, చాలా బాగుంటుంది. సుహాసిని పరిగెత్తుకుంటూ వస్తుంది మంచుల కోసం. రాజీ ఎంతవరకు వచ్చింది? అక్కడ మాడిపోతుంది అనుకుంటా. నేను చూసి వచ్చాలే కానీ బాగానే ఏగిని. గ్యాస్ ఆఫీస్ గ్యాస్ ఆఫీస్ వచ్చా కానీ సరే. మసాలా రెడీ అయిందా?
రెడీ
కానీ రాజీ ఫుల్ ఆకలి అవుతుంది రాజీ.
అయిపోయింది.
రెడీ అయిపోయింది మసాలా. సరే వెళ్దాం పంక. రాజీ ఎంతవరకు వచ్చింది?
బాబా ఇవైతే బాగా వేగినాయి కదా, లైట్గా మాడినాయిలే.
పక్క లాగేసుకున్నావా? బాగా డీప్ ఫ్రై అయినాయి. తర్వాత మసాలా కూడా ఇంకా ఆగాలిగా.
మసాలా కూడా ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకున్నాం.
నెక్స్ట్ రాజీ
టమాటా ముక్కలు టమాటా ముక్కలు
ఏంటి టమాటా ముక్కలు ఆడి మళ్ళీ విడిగా తీసుకొచ్చేవేంది?
ఈ టమాటా ముక్కలు కూడా బాగా మగ్గేంత వరకు ఉంచేసుకొని పులావ్ దినుసులు వేసేసుకొని కొత్తిమీర పుదీనా కరివేపాకు కూడా వేసేసుకొని ఎసురు వాటర్ పోసేసుకోవాలి.
ఓకే నెక్స్ట్ రాజీ పలావ్ దినుసులా? కొంచెం కొంచెం వెయ్యి, మొత్తం ఒకసారి పెట్టుకొని వేసేయి, సరేనా?
పులావ్ దినుసులు మొత్తం వేసేసుకున్నాం. పులావ్ దినుసులు అయితే మొత్తం బాగా వేగినాయి కదా, కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకున్నాం.
లైట్గా కొంచెం కలరింగ్ కోసం అయితే కారం వేసేసుకొని కల్లుప్పు వేసేసుకున్నాం.
వచ్చేవా?
పసుపు వేయను, ఎందుకంటే మనం కలర్ ఫుడ్ వాడటం అయితే తక్కువ కదా ఫుడ్ కలరు. ఆ కలరింగ్ కోసం కొంచెం కారం వేసేసాను. ఈ రెండు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత ఎసురు వాటర్ పోసేసుకుంటాం.
చెప్పు రాజీ.
కేజీన్నర బియ్యంలోకి రెండు చెంబులు నీళ్ళు పోతున్నా బావా, దీంతోనే పోసింది.
ఒక పావుగంట బాగా మరగాలిగా, మరిగిన తర్వాత రైస్ వేద్దాం మరి.
రెండు చెంబులున్నర పోతున్నాను, అంటే ఎందుకంటే బియ్యం ఎక్కువ ఎసురు తాగుతున్నాయి.
సరే సరే, నీకు తెలుసుగా కొలతలు.
కొంచెం టేస్ట్ సరిపడ కల్లుప్పు కూడా వేసేసుకుంటే
కల్లుప్ప
వాటర్ బాగా మరిగేంత వరకు చేసుకొని మనం ముందుగా అయితే కడిగి పెట్టి నానబెట్టేసుకున్నాం కదా బియ్యం, కడిగి పోసేసుకోవటం. ఇంకో గ్యాస్ పక్కన అయితే కర్రీ కూడా చేస్తాను.
చికెన్ కర్రీ చేసే. ఇంకా భోజనం చేసావు నువ్వు?
ఇంకా చేయలేదు బావ, నువ్వు తిన్న తర్వాత తిన్నావు.
తినొచ్చు కదా.
నేను మధ్యాహ్నం కూడా సెంటర్కి వెళ్ళి తినలేదుగా.
సరే పులావ్ ఏది? ఓకే అండి, ఇంకా పులావ్ అయితే రొటీనే, రోజుట్లానే బాగా చేసింది. తర్వాత చేసి స్పెషల్గా ఇంకా రాజకుమారి ఇంకా చిన్నులపై చికెన్ కర్రీ అయితే సూపర్గా చేసింది. టేస్ట్ చేసిన మాత్రం అద్భుతంగా ఉంది,
దీంట్లో చున్నీలపై ఏదో చికెన్ ముక్క ఏదో కూడా అర్థం కావట్లా.
చాలా బాగుంది. ఇవి వడ్డించింది మాట.
త్వర త్వరగా తినే బావా.
ఇంకా రాజకుమారి మేము అందరు కలిసి ఇంకా భోజనం అయితే చేస్తా ఉన్నాము. ఇంకా చిన్నమ్మ వాళ్ళకి
బుడ్డబ్బాయి కూడా స్నానం చేయించాను, నువ్వు కూడా భోజనం తినేసి చిన్న అత్తోళ్ళకి పెద్ద అత్తోళ్ళకి మన మొట్టాలు ఉన్నారు కదా వాళ్ళకు కూడా పెట్టేసి మనం కూడా తినేద్దాం.
వాళ్ళందరూ పంపించాం మరి. సరే మరి
తిను.
ఎలా వచ్చిందని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇంకా ఈ చికెన్ కర్రీ కానీ అలానే పులావ్ కానీ చూడాలనుకుంటే NaniRaji Village Vlogs ఛానల్లో ఉంటుంది, చూడండి.